ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం. అందరికీ నమస్కారము. తిరుపతి జిల్లాలో 2024 సార్వత్రిక ఎన్నికలలో మంచి ఓటర్ టర్నౌట్ రావాలి. దానికి ప్రతి ఒక్క ప్రజల్ని, ప్రతి ఒక్క ఓటర్ని మనం చైతన్యవంతం చేయాలి. ప్రతి ఒక్కరూ మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో వచ్చి ఓటు వేయాలి. సెలవు ఉంది కదా అని హ్యాపీగా ఇంట్లో ఉండిపోవడము లేదా బయటికి వెళ్ళిపోవడము, ట్రిప్కి వెళ్ళిపోవడం కాకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. దీనికి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా మన అధికారులందరూ, బిఎల్ఓస్ అందరూ, సెక్టరల్ ఆఫీసర్స్, అలాగే మన నోడల్ ఆఫీసర్స్, ఆర్ఓస్ ప్రతి ఒక్కరూ దీనికి నిమగ్నమై పనిచేస్తున్నారు. అలాగే సచివాలయం సిబ్బంది కూడా మీ పరిధిలో ఉన్న హౌస్ హోల్డ్స్ని మోటివేట్ చేసి ఓటర్స్కి అవేర్నెస్ కల్పించి ప్రతి ఒక్కరు వచ్చి ఓటు వేయడానికి మీరు ఎంకరేజ్ చేయాలి. సో దీంట్లో భాగంగా ఈరోజు చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో బైక్ ర్యాలీ అరేంజ్ చేశారు మన ఆర్ఓ గారు. అలాగే మన బిఎల్ఓస్ అందరూ ఈరోజు బైక్ ర్యాలీ పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తితో ఈసారి ఓటర్ టర్నౌట్ ఎక్కువ చేయాలి, ప్రజాస్వామ్యాన్ని మనం గౌరవించాలి. అలాగే తిరుపతి కొత్తగా జిల్లా ఫార్మ్ అయిన తర్వాత ఫస్ట్ టైం జనరల్ ఎలక్షన్ చేయబోతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఏది ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి ఎన్నికల విధులుని పాటిస్తూ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి లోబడి ప్రాపర్గా ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిష్పక్షపాతంగా ఎన్నికలు జరపడానికి ప్రతి ఒక్కరు సహకరించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం. Thank you.
ఇంకొకసారి.
ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం.
దేశ గర్వం,
హక్కును వినియోగించుకుందాం, ఓటు హక్కును వినియోగించు, ఓటు వేయడం, ఓటు వేయడం, ఎన్నికల పర్వం,
ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. బాధ్యత మనందరి బాధ్యత, మనందరి బాధ్యత.
దేశ గర్వం.
ఎన్నికల పర్వం.
We vote. Vote is my right. Vote is my right. Vote is my right. Happy voting. Happy voting. Happy voting. ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం.
Let's vote Chandragiri. Let's vote Chandragiri. Let's vote Chandragiri.
ఎన్నికల పర్వం దేశ గర్వం. 2024 సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. దీనికి TIRUPATI జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా స్వీప్ యాక్టివిటీస్ చేపట్టి ప్రతి ఒక్క ఓటర్లో అవగాహన తీసుకువచ్చి వాళ్ళ ఒక చైతన్యం నింపి ఈసారి మన జిల్లా ఓటర్ టర్నౌట్ పెంచాలి. దీనికోసం ప్రతి ఒక్కరు, ప్రతి అధికారి, ప్రతి ఒక్క ఓటర్ ముందుకు రావాలి. ఈ భాగంగా ఈరోజు చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో ఒక బైక్ ర్యాలీ చేసి ప్రతి ఒక్క అధికారుని, ప్రతి ఒక్క బిఎల్ఓని, ఆఫీసర్ని ఇన్వాల్వ్ చేసి చేయడం జరిగింది. ఇదే ప్రకారంగా జిల్లా వ్యాప్తంగా మనకు ఒక 612 ఎలక్ట్రల్ లిటరసీ క్లబ్ అని ఉన్నాయి. ఎలక్ట్రల్ లిటరసీ క్లబ్ ఉద్దేశం ముఖ్యంగా ప్రతి స్కూల్లో, కాలేజీలో ఉన్న ఏదైతే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉన్నారు, అలాగే అక్కడ ఉన్న టీచర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ ఎన్రోల్గా చేయడము, తర్వాత వాళ్ళందరూ వచ్చి ఓటు వేయడానికి వాళ్ళని ప్రోత్సహించడం. దీనికోసం ప్రతి స్కూల్లో, కాలేజెస్లో ఒక క్యాంపస్ అంబాసిడర్ అని కూడా ఒకరు నియమించి, సో వాళ్ళ ద్వారా ఈ స్వీప్ యాక్టివిటీస్ని, ఈ జాతీయ ఎన్నికల సంఘం నుంచి వచ్చే అన్ని డైరెక్షన్స్ని వాళ్ళ ద్వారా ప్రతి ఒక్కరికి మనము తీసుకెళ్తున్నాము. ఇదే కాకుండా ప్రతి ఒక్కరు ప్రతి గ్రామంలో, ప్రతి పోలింగ్ స్టేషన్ లెవెల్లో బూత్ లెవెల్ అవేర్నెస్ గ్రూప్ అని పెట్టి ప్రతి ఒక్క బిఎల్ఓ ఇంటింటికి వెళ్ళి అక్కడ ఉన్న ఓటర్స్కి చైతన్యం కలిగించి వచ్చే ఎన్నికలలో అంటే మే 13వ తారీఖున ప్రతి ఒక్కరు వచ్చి ఓటు వేయడానికి ప్రోత్సాహం చేస్తున్నారు. సో ఇది డెమోక్రసీకి ఈ ఒక ఎన్నికలు అనేది ప్రజాస్వామ్య పండుగ అని చెప్తాము. ఈ పండుగలో ప్రతి ఒక్కరు హోల్ హార్టెడ్గా పార్టిసిపేట్ చేయాలి. సో ప్రతి ఒక్కరు వచ్చి ఓటు వేయాలి. లాస్ట్ ఇయర్ మనం చూసుకుంటే అంటే 2019లో జరిగిన ఎలక్షన్లో మన జిల్లా టర్నౌట్ 78% ఉంది. ఈసారి డిస్టింక్షన్ కొట్టాలని మనం అందరూ ఆలోచిస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరు సహకరించాలి. ప్రజలు, ఓటర్స్, అలాగే మీడియా మిత్రులందరూ ముందుకు వచ్చి ఓటు వేసి మన జిల్లా ఓటర్ టర్నౌట్స్లో హైయెస్ట్ నిలపాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. సో ఈ దిశలో కృషి చేసిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా అభినందనలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు దీంట్లో భాగస్వామ్యం అవ్వాలి. సో ఇంకా మనకు ఒక 2 నెలలు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్క ఓటర్ని చైతన్యవంతం చేసి ఈ ఎన్నికల పర్వం దేశ గర్వం అని ఏదైతే మనం నినాదంతో వెళ్తున్నామో ఇది ప్రతి ఒక్కరు నోట్లో రావాలి. ప్రతి ఒక్క ఇంటింటికి ఈ మెసేజ్ చేరాలి. ప్రతి ఒక్కరు మే 13వ తారీఖున వచ్చి ఓటు వేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.
Okay.